ఈరోజు బైబిల్ ధ్యానము గాఢ నిద్ర అప్పుడు దేవుడైన యహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగచేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేసెను తరువాత దేవుడైన యహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామునద్దకు తీసుకుని వచ్చెను ఇరవై రెండు వచనములు జీవము గల ప్రతి దానికి పేరు పెట్టు గొప్ప పనిని ఆదాము సంపూర్తి చేసినప్పుడు తన బిడ్డను నిద్రపుచ్చు ఒక తల్లి దేవుడు అతనికి గాఢ నిద్ర కలుగచేసెను మన జీవితములో ఆయన ఆరంభించిన గొప్ప పనిని సంపూర్తి చేసిన తర్వాత మనము మన దేవునిలో విశ్రాంతి తీసుకునుటకై ఆయన మనకు సహాయము చేయటకు శక్తిమంతుడు దేవుడు గాఢ నిద్ర కలుగచేశను ఓహో అది ఎంతటి గాఢ నిద్ర అయ్యుండును తన ప్రియులకు నిద్ర ఇచ్చిచున్నాడు ఆంగ్లంలో కీర్తనల గ్రంథము నూట ఇరవై ఏడవ అధ్యాయము రెండవ వచనములో నిజముగా ఆయన ఇంకను ఎల్షదాయిగా అనగా తల్లి వంటి దేవుడుగానే ఉన్నారు మొదటి నిద్ర పరిశుద్ధుడైన ఆదామునకు ఇవ్వబడెను దేవుడు తన పరిశుద్ధులకు ఈ భూమి మీద వారి యొక్క జీవితము సంపూర్తి చేయబడిన తరువాత వారి పునరుద్ధాన దినము వరకు గాఢ నిద్ర అనుగ్రహించుచున్నారు ఇప్పటి నుండి ప్రభువునందు మృతి నందు మృతులు ధన్యులని వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు అని ఆత్మ చెప్పుచున్నాడు ప్రకటన గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదమూడవ ఈ రెండు విషయంలోనూ నుండి విశ్రాంతి పొందుటను గూర్చి చెప్పబడి ఆయన అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి స్త్రీనిగా నిర్మించెను ఒక పెండ్లి కుమార్తెను సిద్ధము చేయు పద్ధతిలో ప్రక్కటెముకను తీయుట అనునది ఆదామునకు ఎంత మాత్రము బాధాకరముగా లేక నొప్పిగా అనిపించలేదు ఒకవేళ అతడు గాఢ నిద్రలో విశ్రాంతిగా ఉండి ఉండని ఎడల అది అతనిని బహుగా బాధపెట్టి చిత్రవద చేసి కలవరపరచునదిగా ఉండడిది క్రీస్తు కొరకు ఒక పెండ్లి కుమార్తెను రూపించుట దేవుని పని అయ్యున్నది మనము దేవునిలో విశ్రాంతి పొందుటను నేర్చుకునినప్పుడే ఆయన నమ్మకముగా మిక్కిలి శ్రేష్టమైన విధానములో దానిని చేసి ముగించెదరు ప్రయాసపడి భారము మోసుకొనిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి నేను మీకు విశ్రాంతి కలుగచేతును నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునుడి అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి కలుగచేతును మత్త వార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనములు మనము దేవునిలో విశ్రమించుటకు నేర్చుకుందుము నేడును మనము దేవుని కొరకు ప్రయాసపడినప్పుడు మనకంటే ఎక్కువగా దేవుడే మన విశ్రాంతిని గూర్చి శ్రద్ధ వహించుదురు ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి